శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి, అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం, ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో 12 గళ్ళు ఉంటాయి. ఈ 12 గళ్ళలో ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో 2 3 4 5 6 7 9 10 11 12 కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వేయాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. తదుపరి కన్యారాశి వారి యొక్క కన్యాలగ్నంలో కుజుడు కనుక ఉన్నట్లయితే కాస్త మానసిక ఇబ్బందులు కలగజేస్తుంటాడు. దాంతోపాటుగా రెండో స్థానంలో కానీ, ఐదో స్థానంలో కానీ, తొమ్మిదో స్థానంలో కానీ, 12వ స్థానంలో కానీ కుజుడు గురుడితో కలిసి ఉంటే మీరు ఇంతకు ముందు సంపాదించినటువంటి ఆస్తి కానీ లేకపోతే ఇంతకు ముందు సంపాదించి విలువైన వస్తువు ఏదైతే ఉందో దాన్ని చేజార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కుజుడు రెండో స్థానంలో గురుడితో కలిసి ఉన్నట్లయితే మీరు అనుకున్నట్టుగా, మీరు అంచనా వేసినట్టుగా ధనాన్ని ఎక్కడైతే మీరు ఎస్టిమేషన్ వేసి పెడతారో ఆ పెట్టుబడులు ఖచ్చితమైన ప్రకారాలు ఉంటాయి. ఇదే కుజుడు మూడో స్థానంలో బుధుడితో కేతువుని కనుక మూల త్రికోణంలో చూడగలిగితే విదేశాల్లో స్థిరమైనటువంటి గౌరవ ప్రఖ్యాతులు అందుకునేటువంటి అవకాశం. అంటే ఇక్కడ ఇల్లులు కొనుక్కోవడం వేరు, మనం వేరే దేశం వెళ్ళి ఇల్లులు కొనుక్కోవడం వేరు. ఆ వేరే దేశంలో ఇల్లు కొనుక్కుని ఒక మంచి పేరు ప్రఖ్యాతులు పొందేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇదే కనుక కుజుడు నాలుగో స్థానంలో లేదా ఆరో స్థానంలో చంద్రుణ్ణి కానీ రవిని కానీ స్వక్షేత్రం నుంచి కనుక చూడగలిగితే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను అధిగమించి చావు తప్పి కన్ను లొట్టపడి ఆరోగ్య స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. కుజుడు కనుక కన్యారాశి వారికి 11వ స్థానంలో చంద్రుడితో కలిసి ఉంటే మీరు కోరుకున్నటువంటి అమ్మాయితో వివాహం కలగడం, మీరు ప్రేమించినటువంటి అబ్బాయిలతో వివాహం కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కన్యారాశి వారికి కుజుడు మూడో స్థానంలో రవి కేతువులతో కనుక కలిసి ఉన్నట్లయితే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మీరు ఉన్నతమైన స్థితిగతులు పొందేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా కుజుడు ఎప్పుడైతే లగ్నం నుంచి 12వ స్థానంలో కనుక శనీశ్వరుని చూడగలిగితే కనుక అద్భుతంగా మీరు అనుకున్నటువంటివి, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుజుడు ఎప్పుడూ కూడా లగ్నం నుంచి 5వ స్థానంలో రవిని, చంద్రుణ్ణి, కేతువుని చూడగలిగితే మీరు ఏదైతే ఇది నా వల్ల కాదు, నేను నిలవలేము, వీడి వల్ల ఏమీ కాదు అనేటువంటి బయట జనాల యొక్క నోళ్ళు మూయించి ఒక ప్రఖ్యాతమైనటువంటి స్థాయిలో కూర్చునేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇదే కుజుడు నాలుగో స్థానంలో గురుణ్ణి చంద్రుణ్ణి గనక మిళితమై చూడగలిగితే చక్కగా గౌరవ ప్రఖ్యాతులతో పాటుగా ధనానికి ఎట్టి పరిస్థితుల్లోనూ లోటు లేకుండా స్థిరమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కన్యారాశి వారికి అనూహ్యమైనటువంటి ఫలితాలు అందజేయడం వల్ల, ఎటువంటి అనారోగ్యకారకమైనటువంటి వ్యవస్థలు నడపకపోవడం వల్ల మంచి ఫలితాలు అనేటువంటివి ఏర్పరుస్తూనే ఉంటాడు కన్యారాశి వారికి. కుజుడు ఎప్పుడైతే శనీశ్వరునితోని అదేవిధంగా రవితోని రాహువు లగ్నంలో కనుక ఉన్నట్లయితే అతనికి చెవికి కానీ లేదా పక్కటెముకలకు సంబంధించిన వ్యాధులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఈ ఒక్కటి కన్యారాశి వారు జాగ్రత్త వహించాలి. కన్యారాశి వారు కుజుడి నుంచి అద్భుతమైన ఫలితాలు పొందాలి అంటే తెల్ల జిల్లేడు పువ్వులతో గురువారం రోజున ఎడమవైపు ఉన్నటువంటి గణపతికి, తొండం ఎడమవైపు తిరిగి ఉన్నటువంటి గణపతికి తెల్ల జిల్లేడు పువ్వులతో గురువారం గురువారం అర్చన చేయడం అత్యంత మంచి ఫలితాలను చేకూరుతుంది. అయ్యా, ఇప్పటి వరకు నేను ఇచ్చినటువంటి కుజగ్రహము అనేటువంటిది మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా 12 స్థానాల్లో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుందని మాత్రమే ఇవ్వడం జరిగింది. ఖచ్చితమైన ప్రాకారము, ఖచ్చితంగా మీ యొక్క జాతక వ్యవస్థ అనేటువంటిది మీరు జనించిన సమయాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి ఆ లగ్నము అనేటువంటిది నిర్ణయిస్తారు. అలా నిర్ణయించిన తర్వాత లగ్నంలో కొంతమందికి కుజుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయి, కొంతమందికి కేవలం కుజుడు మాత్రమే ఉంటాడు. ఈ యొక్క పరిజ్ఞానం అంతా కూడా జ్యోతిష్య పండితుల్ని మీరు సంప్రదించుకుని ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు, మాకు ఏం జరిగింది, ఏం జరగబోతోంది అనేటువంటిది విని జాగ్రత్తగా వారితో సంప్రదించుకుని, లేదా నా యొక్క ఫోన్ నెంబర్ ప్రకారంగా మీరు date of birth, time, place of birth యుక్తంతో ఉన్నట్టయితే దాన్ని చర్చించి మీకు తగు పరిష్కారం ఇస్తారు. జ్యోతిష్యులు కానీ, పండితులు కానీ, లేదా జాతకం చెప్పేటువంటి ఎవరన్నా సరే మీకు కేవలము పరిష్కారాలు మాత్రమే చెప్తాం. ఆ పరిష్కారాలు మీరు చేసుకుని మీకు సంబంధితమైనటువంటి సమస్యల నుంచి గట్టెక్కడానికి చూపించేటువంటి ఒక టార్చ్ లైట్ వంటిది మాత్రమే ఈ జ్యోతిష్యం.
ఇది ఇలాగే జరగాలి అనేటువంటి వ్యవస్థ చూసేటువంటి కోణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అంటే కొంతమంది ఇలా చూస్తారు, కొంతమంది పక్క చూపు నుంచి చూస్తారు, కొంతమంది చూసి చూడనట్టు చూస్తారు. అలాగా జ్యోతిష్యులు కూడా జాతక చక్రం అనేటువంటిది అంశ చక్రంలో, ఆరూఢ చక్రంలో, నవాంశ చక్రంలో, దశాంశ చక్రంలో అనేటువంటి 4 చక్రాల యుక్తంతో అనుసరించి లగ్నాన్ని ప్రారంభయుక్తంలో చేస్తారు. చెప్పినటువంటి కుజుడు కేవలము లగ్నం దగ్గర నుంచి ఏ స్థాయిలో ఉంటే ఎవరికి ఏం జరుగుతుందని మాత్రం చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రతి గ్రహము కూడా ఏ స్థానంలో ఉంటే ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది. దీన్ని ఎవరూ తప్పు పట్టకుండా తగు సలహాలు తీసుకుని మీరు నమ్మినటువంటి పురోహితులు కానీ లేదా ఎవరన్నా మా బోటి వారికి కానీ date of birth, time, place of birth అది లేని పక్షంలో పేరును బట్టి వచ్చేటువంటి జాతకం కొంతవరకు మాత్రమే. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కుజ ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం వరకే. అంటే సంక్రాంతికి రవి మారిన తర్వాత తన యొక్క ప్రభావాన్ని ఉగాది నుంచి ప్రారంభం చేస్తూ ఉంటాడు. కాబట్టి రవి సంక్రమణ నుంచి రవి సంక్రమణం వరకు జరిగేటువంటి వ్యవస్థ ప్రతి నెల నెలా కూడా మళ్ళా జాతక పర్యంతంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. వీటిని గమనించగలరని మనవి. పరమేశ్వరార్పణం.